మనల్ని దీవించాలని, మనల్ని ఆశీర్వదించాలని, మనకు క్షేమాభివృద్ధి కలిగించాలని దేవుని ఉద్దేశం. ఎప్పుడు ఆయన చేస్తారంటే, మనం చేయగలిగింది మనం చేసినప్పుడు. మనం చేయలేని దాన్ని దేవుడు, మనం చేయగలిగింది మనం చేస్తే, మనం చేయలేని వాటిని దేవుడు చేస్తాడు. మనం ఏం చేయగలము? మనం ఏం చేయగలమంటే, సమాధి మీద ఉన్న రాయిని మనం తీయగలం. సమాధి మీద ఉన్న రాయిని మనం తీస్తే, చనిపోయిన లాజరును యేసు ప్రభువు ఏం చేశారమ్మా? బ్రతికించాడు. మనం ఏం చేయగలమని చేద్దాం. మనం ప్రార్థన చేద్దాం, మనం దేవునికి ఇద్దాం, మనం ఉపవాసం ఉందాం, మనం కన్నీరు కార్చుదాం, మనం దేవుని మందిరానికి వెళ్దాం, దేవుని సహాయాన్ని కోరుకుందాం, దేవుని మీద ఆధారపడదాం, బైబిల్ ఎక్కువ చదువుదాం, ఎక్కువగా పరిశుద్ధత కలిగి జీవిద్దాం, సువార్తలు ప్రకటిద్దాం. మనము చేయగలిగింది మనము, చెప్పండి, మనము చేయగలిగింది మనము చేస్తే, మనము చేయలేని దాన్ని దేవుడు నశించిపోతున్న ఆత్మల రక్షణ కార్యం అనేది తండ్రి ఆత్మ ఒక వ్యక్తిని ఆకర్షిస్తే గాని ఒక వ్యక్తి దేవుని దగ్గరికి, అప్పుడు మనం ఏం చేయగలమంటే, చనిపోయిన లాజర్ను లేపలేము, కానీ లాజర్ మీద ఉన్న రాయిని మనము తీయగలము.
చేస్తాడు.
రెండవది, దేవుని వాక్యంలో చూసినట్లయితే, నీటిని ద్రాక్షరసంగా మనం మార్చలేము. నీటిని ద్రాక్షరసంగా మనము మరేం చేయగలము? ఆ ఆరు రాతి బాణలు నింపుగా ఏం నింపగలము? నీళ్లు నింపగలము. నీళ్లు నింపే పని మనకిచ్చాడు. నీటిని ద్రాక్షరసంగా మార్చే పని ఏది సులువైన పని?
ఆయన.
మత్తయి సువార్త 11వ అధ్యాయం 28, 29 వచనాల్లో ఏం చెప్పాడు? నా కాడి చాలా సులువు, నా భారం చాలా తేలిక. మనం ఏం చేయగలము? ఆ నీటిని మోయగలిగారు అక్కడ ఉన్న పరిచారకులు. నీటిని ద్రాక్షరసంగా మార్చే పని ఎవరు తీసుకున్నారు? దేవుడు తీసుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో, ఈ 2025 సంవత్సరంలో నువ్వేం చేయగలవు అది చేయి, నువ్వేం ఇవ్వగలవు అది ఇవ్వు, నువ్వెన్నాళ్ళు ఉపవాసం ఉండగలవు అన్నాళ్ళు ఉండు, నువ్వెన్నాళ్ళు ప్రభు సన్నిధికి మానక విడిచిపెట్టక కనిపెట్టగలవు అన్నాళ్ళు రా. మనం చేయలేని దాన్ని ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడు. దేవుడు చేస్తాడు. వారు ఏం చేయగలిగారు? కొత్త పాత్రలో ఉప్పు తీసుకొని రాగలిగారు. వారు ఏం చేయగలిగారు? ఆ పెద్ద కుండలో పిండి వేయగలిగారు. వారు ఏం చేయగలిగారు? కొమ్మ వేయగలిగారు. కొమ్మ వేసే పని మనది, గొడ్డలు తేలేటట్లు చేసే పని ఆయనది. పిండి వేసే పని మనది, ఆ కుండలో ఉన్న జబ్బులు తీసే పని ఆయనది. ఇంకా ఉప్పు వేసే పని మనది, ఆ నీటిని సారవంతమైన నీటిగా మార్చే పని ఆయనది. ఎంత మంచి దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత మంచి దేవుడు ఈయన. తేలికైన పని, సులువైన పని మనకు అప్పచెప్పాడు. కష్టమైన పని ఆయన తీసుకున్నారు. మనం ఏం చేస్తున్నామంటే, ప్రభా, సులువైన పని నీదే, కష్టమైన పని నీదే, మరి మనదేంటి?
అందుకే మన జీవితంలో గత 2019లో పొందుకోవాల్సిన ఆనందము, సంతోషం పొందుకోలేకపోయాం. ఈ 2020వ సంవత్సరం అయినా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, ఆహ్లాదకరంగా, మేలుకరంగా, సంతృప్తిగా, ఆనందదాయకంగా ఉండాలంటే మనం చేయగలిగింది మనం చేసినప్పుడు మనం చేయలేని దాన్ని దేవుడు అటు దేవుడు మనం దయచేయును గాక.
చేస్తాడు.